హైకోర్టు న్యాయమూర్తులపై సోషల్ మీడియాలో కొందరు పనిగట్టుకుని అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని రాయదుర్గం బార్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మల్లేశప్ప, ఈసీ వన్నూరుస్వామి మండిపడ్డారు. బార్ అసోసియేషన్ జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో న్యాయవాదులు విధులు బహిష్కరించారు. సోషల్ మీడియాలో పోస్టులను ఖండిస్తూ 3 రోజుల పాటు విధులకు హాజరు కావడం లేదని ప్రకటించారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు రవిచంద్ర, ట్రెజరర్ రాజశేఖర రెడ్డి, సీనియర్ న్యాయవాదులు జగన్మోహన్ రెడ్డి, లోకానంద, నరసింహరావు, జాన్సన్ రాజారావు తదితరులు పాల్గొన్నారు.
న్యాయమూర్తులపై అనుచిత వ్యాఖ్యలను, న్యాయమూర్తులపై అనుచిత వ్యాఖ్యలను.
న్యాయ వ్యవస్థపై ఇతర పార్టీలు వ్యక్తులు చేస్తున్న ట్రోలింగ్ని వెంటనే ఆపాలని చెప్పి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని, జ్యుడిషియల్ మీద వీల్ పవర్ ఏమిటంటే ట్రోలింగ్ చేయడమే న్యాయ వ్యవస్థ మీద. వాళ్ళకంత అనుమానము డౌట్ ఉంటే అప్పీల్ పోమనండి, తప్పేముంది, కోర్టు పై కోర్టు దాకా పోవచ్చు. న్యాయ వ్యవస్థను కించపరిచి వీళ్ళంతా ట్రోలింగ్ పెట్టి న్యాయ వ్యవస్థనే దిగజార్చుతున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు నుంచి 3 రోజుల వరకు మా రాయదుర్గం బార్ అసోసియేషన్ తరఫున మేము బహిష్కరిస్తున్నామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఒకటేనా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది సార్?
జిల్లా వ్యాప్తంగా ఉంది. మా అనంతపురం పేరెంటల్ బార్ నిర్ణయం మేరకు మేము కూడా రాయదుర్గం నందు ఈ కోర్టు బహిష్కరణ చేస్తున్నాము. ఈ రోజు నుంచి కంటిన్యూగా 3 రోజులు చేస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈ మధ్యకాలంలో జడ్జీల తీర్పులపైన, జడ్జీల పైన చాలా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు, సంస్కారవంతులు, సంస్కారం లేని వాళ్ళు, దానికి తేడా లేకుండా పొలిటికల్ నాయకులు రెచ్చగొట్టిన విధంగా వాళ్ళకేదో అనుకూలంగా తీర్పులు రాలేదని చెప్పేసి అని వాళ్ళు రెచ్చగొడితే ప్రజలు అమాయకంగా వీటిని అంటే న్యాయమూర్తుల్ని దూషించడము ఈ విధంగా చేస్తున్నారు. ఇది చాలా తీవ్రమైన చర్య. ఇలాంటి చర్యలను ఎవరు ప్రోత్సహించకూడదు. సభ్య సమాజం చాలా సిగ్గుపడేటువంటిది, చాలా తల వంచుకునేటువంటి చర్యలు. కాబట్టి ఇలాంటివి ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుని పైన ఉంది, దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పౌరుని పైన ఉంది. కాబట్టి మేము అప్పీల్ చేస్తున్నాం రాయదుర్గం బార్ అసోసియేషన్ తరఫున, దేశంలో ఉన్న ప్రతి పౌరుడు, విద్యావంతుడు కానీ అవిద్యావంతుడు కానీ ఎవరైనా సరే దీన్ని తీవ్రంగా ఖండించండి. జ్యుడిషియరీ అనేది చాలా పవిత్రమైనది. ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో ఏదైనా అన్యాయం జరిగినా లేదా ఇతరత్ర డిపార్ట్మెంట్ల నుంచి ఎవరికైనా అన్యాయం జరిగినా జ్యుడిషియరీనే కాపాడుతూ ఉండేది. దీని మీద ట్రోలింగ్ చేసి దీన్నే అవమానకరంగా మీరు చేస్తున్నారంటే ఎక్కడికి దిగజారినాం అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు మీ ఆత్మను పరిశీలించుకోండి. జ్యుడిషియరీ ఒకటి లేకపోతే ఈ పాటికి దేశము బలవంతుల చేతిలోన కీలుబొమ్మ అయ్యేది, బ్రిటిషర్ల కంటే అధ్వానంగా ఉంటుంది.
ఎవరు స్త్రీలను మాన మర్యాదలు లేకుండా చేస్తూ ఉండరు. తర్వాత ఎవరైతే బలవంతులు ఉంటారో వాళ్ళ చేతుల్లోకి దేశం వెళ్ళిపోతూ ఉండేది. కాబట్టి ఇలాంటి చర్యలను ఎవరు ప్రోత్సహించకండి, తీవ్రంగా ఖండిస్తున్నాము. బార్ అసోసియేషన్ ఈరోజు 3 రోజులు కోర్టు విధులను బహిష్కరిస్తూ ఈ విధంగా చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పోలీస్ వ్యవస్థ ఏదైతే చట్టపరంగా చర్యలు తీసుకోవాలో తీసుకొని వీలైనంత తొందరగా వాళ్ళని కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి మా జ్యుడిషియరీని కూడా కోరుకుంటూ జై హింద్.
ఈరోజు మా సీనియర్ న్యాయవాదులకు మరియు మా తోటి న్యాయవాదులందరూ కూడా శుభాభివందనాలు.
సార్ రాజారావు.
ఈరోజు మా బార్ అసోసియేషన్ తరఫున పేరెంటల్ బార్ ఇచ్చిన పిలుపు మేరకు మా రాయదుర్గం బార్ అసోసియేషన్లో కూడా ఈరోజు మేము నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాము. అంటే ఈ రోజు నుంచి శుక్రవారం వరకు కూడా మేము నిరసన కార్యక్రమం తెలుపుతున్నాము. దానికి కారణం వచ్చేసి ఈరోజు భారతదేశంలో న్యాయ వ్యవస్థ బతికే బయటపడుతుందంటే దానికి కారణం న్యాయ వ్యవస్థ. మరి ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి జడ్జెస్ అందరూ కూడా చట్టానికి లోబడి చట్టబద్ధంగా ఇస్తున్న తీర్పుల మీద అసాంఘిక వ్యక్తులు, అంటే అసాంఘికత వారికి మేము తెలియనిది కాదు, వాళ్ళకి అన్ని విషయాలు తెలిసి ఎంతో జ్ఞానం ఉంది, చదువుకున్న వాళ్ళు. అటువంటి వాళ్ళు కూడా న్యాయమూర్తుల మీద అసాంఘికమైన ఖండించలేని విధంగా వాళ్ళు పోస్టులు పెడుతున్నారంటే వాళ్ళు ఇంకేమన్నా కూడా అర్థం కావడం లేదు. అటువంటి వాళ్ళ మీద చట్టబద్ధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు మూకుమ్మడిగా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మా కోర్టు విధులను కూడా బహిష్కరిస్తున్నాము. అదేవిధంగా ఇంతటితో ఆపకుండా పోతే, ప్రభుత్వం చర్య తీసుకుని పోతే దీన్ని ఇంతటితో ఆగకుండా ముందుకు ఇంకా తీసుకొని పోతాము. ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసేదానికి కూడా వెనకాడబోమని కూడా మేము తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.